Hi friends, welcome back to our channel Sunita home. చూసారా చామంతి పువ్వులు ఎంత బాగా పూసాయో చూడండి. ఇగో చాలా ఎక్కువ పూసాయండి. ఇంకా మొగ్గలున్నాయి. పువ్వులు చెట్టు నిండా పువ్వులు మొగ్గలు గోళాలని. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, మంచి కలర్ అండి. చూసారా ఇలా పుయ్యాలంటే ఏమి ఇవ్వాలో చూపిస్తానండి. చూసారా చాలా బాగుంటాయి. మంచి కలర్ అండి ఇది. గుత్తులు గుత్తులు పోస్తాయి మొగ్గలు, గుత్తులు గుత్తులు వస్తాయి చూడండి. చెట్టు నిండా పువ్వులు, ఎటువైపు చూసినా పువ్వులేని. ఇంకా చూసారా చాలా మంచి కలర్ అండి. బాగుంది కదా కలరు. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ పెట్టండి ఈ కలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇలా పుయ్యాలంటే ఏమి ఇవ్వాలో చూపిస్తానండి. చూసారా ఇది కూడా ఈ పువ్వుల కలరే ఉంది. <laughs> ఎన్పికే అండి, 19 19 19. మనకి పువ్వులు ఎక్కువ రావాలి అంటే ఇది ఇస్తే చాలా బాగా ఎక్కువ గుత్తులు గుత్తులు వస్తాయండి పువ్వులు మొగ్గలు. ఇంకోటి ఇది కొంచెం వాటర్లో కలిపి ఇద్దాం. తక్కువ ఇవ్వాలండి, ఈ ఒక్క మొక్కకే ఇస్తున్నాను నేను కొంచెం. ఇంకా వాటర్లో కలుపుదాం. చూసారా సాల్ట్ లాగే ఉంది, పెద్ద ఇదేం లేదు, కానీ పింక్ కలర్లో ఉంది, వైలెట్ కలర్లో. ఈ చామంతి కలర్లోనే ఉంది చూసారా. అది కూడా వేసామా, కొంచెం కలుపుకుందాం. ఇందులోని నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుందండి. చాలా మంచిది మొక్కలకి. పువ్వులు బాగా పూస్తాయి, వేర్లు వ్యవస్థ కూడా బాగుంటుంది. చూసారా కరిగిపోయింది. వేరు వ్యవస్థ మొత్తం అంతా అన్నీ. ఇది చిన్నది వేస్తే చాలండి, ఎక్కువ వేయ అవసరం లేదు, చాలా తక్కువ, ఎంత కొంచెం వేస్తే చాలు. చూసారా కరిగిపోయింది, ఇంకా లేదు, కరిగిపోయింది. ఇప్పుడు మనం ఈ మొక్కకి ఇచ్చుకుందాం. అంతేనండి, చాలా సింపుల్. కానీ 15 రోజులకు ఒకసారి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలండి. ఇంకోటి చూసారా వేసాను. ఇందులోనే మాకు తులసి మొక్క కూడా ఉందండి. ఇంకోటి తులసమ్మ, ఇది కూడా బోల్డ్ చిగురొచ్చి బాగా ఇదైపోయిందండి. దానికి ఇచ్చిన పోషకాలని దీనికి కూడా వచ్చేస్తున్నాయి. చాలా బాగుంది. అందుకనే చూసారా తులసమ్మ చామంతి పూలైతే మాత్రం నాకు చాలా నచ్చాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇంకోటి. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు ఇలాంటివి పెడతానండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.